హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. తాటి ముంజలు తీసుకున్నానండి నిన్న. ఒక డజన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. అది మా ఇంట్లో మేము ఎలా తింటామో నేను చూపిద్దాం అనుకున్నాను. ఏంటంటే మామూలుగా ముంజి కాయ నుంచి ముంజలు తీసుకుని వేలుతో ఇలా తీసుకుని తినడం ఒక విధానం అయితే, ఇవి తెచ్చుకుని ఇంటికి తెచ్చుకుని మామూలుగా ఒలుచుకుని తినడం ఒక విధానం అయితే, నేను ఎప్పుడూ ముంజలు తేగానే కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ తొక్క గట్టిగా అయిపోయిన తర్వాత చక్కగా నైఫ్ పెట్టి చెక్కు తీసేస్తానండి. అలా సింపుల్గా వచ్చేస్తుంది అనమాట చక్కగా. లేదంటే స్పూన్ పెట్టి తీసినా వచ్చేస్తాయి. నైఫ్ అయితే ఇంకా కొంచెం బాగా వస్తుంది. కొంచెం అక్కడక్కడ వదిలేసాను, ఎందుకంటే ఆ తొక్క కూడా లోపలికి వెళ్ళాలట. మనకి వెళ్తే కనుక మనకి కడుపులో నులిపురుగు అది ఉంటే చచ్చిపోద్దంట వగరికి. ఈ తొక్కతోటి మామూలుగా ఒలుచుకుని తిన్నా, శుభ్రంగా ఒలుచుకుని తిన్నా కూడా మేము లాస్ట్లో ఒక ముంజి ఏది కొంచెం లేతది డైరెక్ట్గా తినేస్తాం అనమాట. అంటే తొక్క వలవకుండా డైరెక్ట్గా తింటాం. అది మా అత్తగారు నేర్పారు నాకు అది. అది తింటే కనుక కడుపులో నులి పురుగులు ఏమైనా ఉంటే పోతాయంట. తర్వాత తర్వాత నేను కొద్దిగా ఒలిచేటప్పుడు కొంచెం అక్కడక్కడ ఉంచేస్తే బాగుంటుంది కదా, అది డైరెక్ట్గా ఒకటే అలాగా ఒలుచుకోకుండా తినడం చాలా కష్టం అవుతుంది అనమాట. అంటే చేదుగా అదొకలాగా ఉంటుంది. అందుకని చెప్పి నేను అక్కడక్కడ కొంచెం ఉంచి తీయడం వలవడం అలవాటు చేసుకున్నాను. చూడండి సింపుల్గా అయిపోద్ది చక్కగా ఒలిచేసుకుని కొంచెం ఓపిక పట్టి కొద్దిగా ఒలుచుకుని ఒక్కొక్కటి తింటంటే ఏంటంటే నీళ్ళు కారిపోతుంటాయి. తర్వాత ఒకదానికి ఒకదానికి బోల్డంత గ్యాప్ వస్తుంది. ఈ ముంజలు తినేటప్పుడు ఏంటంటే గ్యాప్ రాకుండా ఫటాఫట్ అయిపోవాలన్నమాట, గబగబా గబగబా. అలా అయితేనే బాగుంటుంది. చక్కగా చూడండి అలా ఒలిచేసుకున్నాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి. దాంట్లో ముంజులో వచ్చిన నీళ్ళు అందులో వేసేసాను అన్నమాట.
హలో, నేను దుర్గాని మాట్లాడుతున్నాను. చెప్పు దుర్గా.
ఆ తొక్కలు చాలా మంచివట. ఆవులు, దూడలు, చిన్న చిన్న దూడలు ఉంటాయి కదా, ఆవులు, గేదెలు, దూడలు కూడా ఆ తొక్కలు తినడానికి చాలా ఇష్టపడతాయి అన్నమాట. అది మనకేమో వగరుగా ఉంటుంది కానీ హెల్త్కి మాత్రం చాలా మంచిదంట పైన తొక్క. తాటి చెట్టు కల్పవృక్షం అంటారు కదా, కల్పవృక్షం వల్ల ప్రతిదీ ఏది వేస్ట్ అవ్వకుండా ప్రతిదాన్ని వాడుకుంటాం అనమాట. ఆఖరికి ఆ తొక్కలు కూడా వాడ వాడబడతాయి మనకి అని చెప్పి చెప్పడం అనమాట. ఆ నీళ్ళు వచ్చినాయి కాబట్టి ఒకటో రెండో కొద్దిగా ముదుర్లు ఉన్నాయి, అయినా కానీ బాగున్నాయి, టేస్ట్గా ఉన్నాయి, చక్కగా మంచి రుచిగా ఉన్నాయి, చప్పగా లేకుండా రుచిగా ఉన్నాయి అన్నమాట. అందులో కొద్దిగా చూడండి షుగర్ చేస్తున్నాను. అడుగున ఈ ముంజుల తాలూకా నీళ్ళు ఉన్నాయి, పైన షుగర్ వేసేసి కొంచెం బాగా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఒక నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసాం అనుకోండి, ఇలా ఒక టూ త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, ఆ పంచదార అంతా కరిగి కింద నీళ్ళతోటి చాలా మంచి రుచిగా తయారవుతుంది అనమాట. మంచి టేస్ట్గా ఉంటుంది. ఎండలో నుంచి వచ్చిన తర్వాత పిల్లలు లేకపోతే ఆడుకుని వస్తారు. ఆడుకుని వచ్చినప్పుడు ఇవి ఒక బౌల్లో వేసి స్పూన్ వేసి ఇచ్చేస్తే యమ్మీ యమ్మీగా తినేస్తారు, చాలా హ్యాపీగా తింటారు పిల్లలు. చూడండి, తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా, నైట్ అంతా ఉంచేస్తున్నాను, ఇంకా పొద్దున్నే తీస్తున్నాను అన్నమాట. అడుగునున్న ముంజి నీళ్ళల్లో ఈ పంచదార అంతా చక్కగా కరిగి చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి, చాలా బాగుంది. సూపర్. ట్రై చేయండి. మనకి ఆ తొక్కలో తినడం మీకు నచ్చకపోతే కనుక తీసేయండి, ఆరోగ్యానికి మంచిది కాబట్టి నేను అలా వాడతాను అన్నమాట. పూర్తిగా తీసేసుకోవచ్చు తొక్కలు, కానీ ఉంటే మంచిది. పొట్టలో నొలి పురుగులు అవి చచ్చిపోతాయట. Thank you for watching అండి.